హరి ఓం. అవునరా నారాయిస్టులు,నన్ను మాటికొస్తే ముసలి ముసలిలం కృష్ణారామ అని లోపల కూర్చోక ఎందుకు వీడియోలు చేస్తావు, ఎందుకు రాజకీయాలు మాట్లాడతావు అని అరుస్తున్నారే. మరి కుర్ర హీరోయిన్ పిరుదుల మీద దరువులు అదేదో డోలు మధ్యలా వాయించినట్టు వాయించేసిన ఆ ముసలి నటుణ్ణి ఏమయ్యా బాలకృష్ణ ముసలివాడివైపోయావు, కృష్ణారామ అంటూ ఇంట్లో కూర్చో అని అనరే. అలాగే చంబాని కూడా ఏమయ్యా ముసలివాడివైపోయావు కదా, ఇంట్లో కూర్చోక ఎందుకు ఈ మెగా అనే నటుల కళ వాళ్ళని ప్లీజ్ చేసుకుంటూ వాళ్ళకి ఊడిగం చేస్తూ బతుకుతావు, ఇంట్లో కూర్చోకపోయావా అనలేరు, చేతనవదు. అవునులే, మీ ఆ హ్రస్వ దృష్టి, కులము, మతము, పార్టీ లేకపోతే నాయకుడు, ఈ విధమైనటువంటి అంధ అభిమానానికి, అభిమానం అనే బ్లైండ్నెస్కి మీకు సత్యం ఎక్కడ కనిపిస్తుంది? పాక్షికంగా కూడా కనబడదు. మొన్న ఎవరో నన్ను రెడ్డి కూతురా అని అడిగా అని కామెంట్ రాశాడు ఒక నారాయిస్టు. రెడ్డి కూతురునని గుర్తుంది కానీ చౌదరి భార్యనని, బ్రాహ్మణుడి శిష్యురాలనని గుర్తు రాలేదే. సత్యాన్ని సమగ్రంగా చూడడం కూడా రాదు, ఇంకా గ్రహించడమే వస్తుంది మీ మొహాలకి. కనీసం యమదండన గుర్తుంచుకొనన్నా సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నించండి. సత్య ధర్మాలు తప్ప యముడి దండన నుండి మిమ్మల్ని చంబాలు కాపాడలేరు. ఇంతకు ముందే ప్రయాణించి ఆ యమలోకానికి వెళ్ళిన డ్రామోజీ అంతకంటే కాపాడలేడు. Check your selves నారాయిస్టులారా. వీక్షకులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Support me financially also. I'll give my number. Thank you for watching.